ఇప్పుడు మీరు మ్యూజిక్ చేశారు కదా, బయట సినిమాలకి ఏమైనా చేశారా? ఫస్ట్ కొబ్బరి బొండం తప్ప ఇంకే సినిమాకి చేయలేదు.
లేదండి. లేదు లేదు లేదు. బయట సినిమాలకి ఎందుకు చేయలేదో కూడా మీకు కారణం చెప్తాను నేను. ఎందుకు చేయలేదు అని అంటే, పెట్టి పట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర వాళ్ళకి నచ్చినటువంటి రాగాలు కంపోజ్ చేసి చేసేటంత కెపాసిటీ నాకు లేదు.
Okay okay.
Telling you very frankly అండి, ఓపెన్లీ. ఏమొస్తే అదే చెప్పుకోవాలి కదా, రాంది చెప్పుకోకూడదు, లేనిది అంతకన్నా చెప్పుకోకూడదు.
అంతే అంతే. అవును అవును.
అంచేత ఈ వాస్తవాన్ని మరిచి నేను బయట రికార్డింగ్ చేయటం అనేటటువంటిది కరెక్ట్ కాదని చెప్పి ఫీల్ అయ్యానండి.
కానీ అన్ని సెన్సేషనల్ హిట్స్ ఇచ్చిన మీరు మళ్ళీ వేరే మ్యూజిక్ డైరెక్టర్లను ఎందుకు పెట్టుకున్నారు? ఒకటి రెండు సినిమాలు పెట్టినట్టున్నారు కదా.
పెట్టుకోవడానికి కూడా కారణం ఉందండి. అశ్విని దత్ గారు ఆయన అన్నాడు, ఆయన ఏమండి కొంచెం మ్యూజిక్ డైరెక్టర్ మారిస్తే బాగుంటుందేమో అన్నాడు ఆయన. మీ ఇష్టం అండి అన్నాను. అప్పుడు మణిశర్మ గారిని పెట్టామండి ఒక సినిమాకి. ఆ తర్వాత వేరే వాళ్ళని ఎవరినో పెట్టాము, అంతే. కీరవాణి గారిని ఒక ఆయన పెట్టాము.
ఓకే ఓకే.
ఇంకా తర్వాత కూడా మళ్ళీ మానేసి నేనే చేయటం మొదలుపెట్టాను. ఎందుకంటే నాకు ఒక సౌలభ్యం ఉందండి. నాకేంటంటే చేసేటప్పుడే నాకు మ్యూజిక్ తెలుస్తుందండి. తెలిసినప్పుడు నాకు ఇగో ఈ ఫార్మేట్లో మనం వెళితే బాగుంటుంది కదా అలాగని చెప్పేసి నేను వెళ్తాను. కానీ వేరే వాళ్ళకి అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పండి మీకు ఏం కావాలంటే ఇదే అంటే ఆ సన్నివేశం చెప్పిన తర్వాత ఒక గంట ఒక పావు గంట తర్వాత ఏదో ఒకటి ట్యూన్ వాళ్ళు చెప్తారు. నేను ఈ ట్యూన్ చెప్పడానికి నేను ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేసి ఉంటానండి.
<laughs> కథ రాసినప్పటి నుంచి రెడీ అయిపోయింది.
అందుకని కథ రాసినప్పటి నుంచి ఇక్కడ ఇలాంటి ఇలాంటి రాగం ఉంటే బాగుంటుంది, అందుకనే మీకు మ్యూజిక్ బాగా అతుక్కున్నట్టుగా ఉంటుందండి సినిమాలో.
అతుక్కుని. అవును. మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు, నాకు తెలిసినంత వరకు ఎవరు చేసి ఉంటారు. చినుకు చినుకు అందెలతో సాంగ్ 3 సినిమాలు 4 సినిమాల్లో కంటిన్యూస్గా వాడుతూనే ఉన్నారు. ఒక సెన్సేషనల్ హిట్ సాంగ్ని మళ్ళీ మళ్ళీ వాడటంలో తీయటంలో మీ అవి ఉద్దేశం ఏంటి అసలు?
అవునండి, అవును.
అది ఏం నమ్మకం అండి అది?
నమ్మకం, జనం మీద ఉన్న నమ్మకం అండి ఎట్టి పరిస్థితుల్లోనూ.
మళ్ళీ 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 అంతేనా? రుద్దితే సోడస్ వస్తారా అని?
ఎందుకనంటే కాదండి, రుద్దడం కాదండి, అది అభిలషించడం. అంటే అభిప్రాయపడి అభిలషించి వాళ్ళు ఈ చూస్తారన్నటువంటి నమ్మకం ఒకటే అక్కడ మనం నిలబడద్దండి. అది 100% అక్కడ the reason is the sound.
అవును.
అంటే ఆ మ్యూజిక్లో ఉన్నటువంటి పవర్ అలాంటిదండి. ఏ మ్యూజిక్ అయినా సరే హైలీ పవర్ఫుల్ అయితే మాత్రం అది 100% మీకు ఎన్నిసార్లు అయినా చూస్తారండి.
అంత అద్భుతమైన సాంగు సౌందర్య గారిని పెట్టి బాబు మోహన్తో సాంగ్ తీయటం ఏంటి అసలు?
<laughs>
అది తర్వాత సెన్సేషనల్ హిట్ అయింది, మళ్ళీ మళ్ళీ తీస్తా వచ్చారు మీరు.
అవునవును అవును అవును.
అసలు ఏంటి ఎందుకు జరిగింది ఆ సాంగ్ అట్లా?
ఏదో కొంచెం కృతజ్ఞతాభావంతో చేశాను అనుకోండి. బట్ బాబు మోహన్ చాలా నైస్ పర్సన్ అండి. ఆయన ఏం చాలా ఏదో నేను రిక్వెస్ట్ చేస్తే ఆ పని చేసి పెట్టాడు ఆయన.
హ్మ్.
అది కూడా సినిమాలకు సంబంధించిందండి.
హ్మ్.
అంచేత మళ్ళీ ఇంకా ఆ లోతులన్నీ ఎందుకు వచ్చింది తలుచుకోవడం ఇదంతానండి.
అక్కర్లా, అది లోతులు మనకెందుకు కానీ జనరల్‌గా ఒక కమెడియన్‌తో, అది కూడా బాబు మోహన్ గారు లాంటి ఆయనతో చేయటం అంటే ఆ పర్టిక్యులర్ సాంగు చేయటం ఒక ఎత్తు, చేసినాక సెన్సేషనల్ హిట్ అవ్వటం అంతకంటే గొప్ప విషయం. విత్ స్టెప్స్ మళ్ళీ దాన్ని రిపీట్ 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 కూడా దాన్ని.
అంటే ఎప్పుడైనా సరే మనం ఒక కమేడియన్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అతనిలో ఏదన్నా ఒక స్వింగ్ని మనం చూడాలండి.
ఆ!
చూడగలిగితే మాత్రం డెఫినెట్గా ఆ స్వింగ్ని మనం ప్రజెంట్ చేయగలిగితే 100% అది బాబు మోహన్ దగ్గర ఉంది ఆ స్వింగ్, అది గుర్తించాను.
అవును. అవును.
అంచేత మళ్ళీ ఆయన్ని అడిగి, అవతల సౌందర్య అండి, పైగా సౌందర్యని అడిగి, సౌందర్య పాపం కొత్త చింతాభావంతో చేసిందండి.
అవును. అవును.
ఏంటి ఇన్ని సినిమాలు చేశారు, పైగా మనం ఎమ్మెల్యేలు కాదన్నాము అన్న ఒక ఫీల్ తోటి యాక్సెప్ట్ చేసేసిందండి ఆవిడ.
హ్మ్. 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 మీకు సౌందర్య గారు ఆల్మోస్ట్ చాలా సినిమాలు చేశారు.
ఓ చాలా సినిమాలు చేసామండి.
సినిమాలు చేశారు.
పాపం పోయింది, పోకుండా ఉంటే బాగుండేనేమో అనిపించింది నాకు.
ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చాలా. వాళ్ళు అట్లాగే ఉండేవారు. ఆయన కానీ, వాళ్ళ ఫాదర్ కానీ, ఆవిడ కానీ అసలు చాలా చాలా బాగా ఉండేవారు.
చాలా బాగా బాగుండేవారు.
ఒక సినిమా చేస్తే ఇక అసలు వాళ్ళ ఫ్యామిలీలో కలిసిపోయినట్టు ఉండేవారు.
అంత అంత నైస్ పీపుల్ అండి వాళ్ళు.
అవునవును. చాలా బాధ ఆవిడ లేకపోవటం అనేది. మంచి అమ్మాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ మీరు? ఇప్పుడు ఏమి సినిమాలు చేస్తున్నారు? సినిమాలు
ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫిలిం పెట్టుకున్నానండి, సంథింగ్ డిఫరెంట్ ఫిలిం అండి అది.
సార్.
అంటే అడ్వాన్స్డ్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ని పెట్టుకున్నాను, పెట్టుకుని దాన్ని చేస్తున్నానండి.
హ్మ్. హ్మ్.
అంటే హైలీ అడ్వాన్స్డ్ అండి అది, బట్ జనాన్ని బాగా అర్థమయ్యేటట్టుగా ఉంటుందండి అది, జనం ఫీల్ అయ్యేటట్టు ఉంటుంది.
హ్మ్. <laughs> ఓకే.
ఓకే ఇది మన కథ అన్నట్టుగానండి, రేపు రాబోయేటటువంటి మన కథ అన్నటువంటి భావనలోని వాళ్ళని ఉంచేటటువంటి ఒక మంచి కథ అండి అది.
Sir sir. హ్మ్. హ్మ్.
దానికోసం చాలా తపన పడ్డాను నేను, ఎందుకంటే నాకు గ్యాప్ వచ్చేసింది కదా అండి.
హ్మ్. అవును.
నేను సెన్సేషనల్ హిట్ ఇచ్చి మంచి పెద్ద హిట్ అనేది పెళ్ళం ఊరు వెళితే అంతేనండి.
చాలా. అవును.
22 ఏళ్ళు 23 ఏళ్ళు అయిపోయిందండి.
అబ్బబ్బబ్బా!
23 ఏళ్ల తర్వాత కూడా అసలు
హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా చెప్పట్లో రైట్లో కానీ, లేదా ఫేస్లో కానీ, లేదా అంటే ఇలాంటి ఏ విద్యలైనా సరే చెప్తే నేను సిద్ధంగానే ఉన్నా.
ఆ! <laughs>
అందుకని ఇలాంటివన్నిటినీ కూడా నేను అకళింపు చేసుకుని నేను మళ్ళీ తయారు చేసుకుని కథను తయారు చేసుకుని, పైగా దానికి మామూలుగా కాదండి, నాకు సాధారణంగా ఏ కథ తయారు చేయాలన్నప్పటికీ కూడా 3 మాసాల నుంచి 5 మాసాల లోపల పడుతుంది టైం, అంతమించి పట్టదు.
హ్మ్. హ్మ్.
అందుకని మీకు 100 డేస్ కల్లా ఒక్కొక్క సినిమా, 100 డేస్ కల్లా ఒక్కొక్క సినిమా ఇచ్చేవాడిని అప్పట్లో.
అవును. అవును.
అలాంటి నేను 5 ఏళ్ళు టైం తీసుకున్నానండి ఈ కథ తయారు చేసుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ.
తయారు చేసుకుని గ్రాఫిక్స్ అన్నీ ఉంటాయండి ఇందులో.
ఉమ్.
ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుందండి ఇందులో.
ఉమ్.
ఇలాంటి అంటే 3 మాసాలకు ఒక కథ తయారు చేసే నేనే 5 ఏళ్ల పాటు టైం తీసుకున్నాను అంటే ఆలోచించండి మీరు ఎంత పాలిష్ చేస్తుంటాను.
అవును.
అందుకే డైలాగ్ కూడా రాసేసానండి,
ఉమ్.
పేపర్ ఎడిటింగ్ చేసేసానండి.
ఉమ్.
ఇలా ఒకటి కాదు ఎవ్రీథింగ్ అండి, ఇంక్లూడింగ్ మ్యూజిక్తో సైతం రెడీ అయిపోయాను.
ఉమ్. అంత రెడీ. ఉమ్.
డైలాగ్స్ రాసేసాను, ఒకటి కాదండి ప్రతిదీ పని పూర్తి చేస్తానండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా కథ ఎలాగా సిద్ధమే కదా అంచేత ఇంకా డైరెక్షన్ కూడా చేసుకోవడం అంతే.
అంతే అంతే.
ఓకే, నేను రెడీగానే ఉన్నాను, <laughs> ఇంక్లూడింగ్ ఏ పర్ఫెక్ట్ స్క్రిప్ట్ అండి.
<laughs> ఉమ్.